అమెరికా అధ్యక్షుడు Donald Trump, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులను ప్రపంచమంతా చూసింది. వీరిద్దరి వ్యవహార శైలితో ఏమి జరుగుతుందో అని అమెరికన్లు ఆందోళనకు గురయ్యారు. అయితే ఇప్పుడు దీనికి భిన్నమైన సంగతి ఆసక్తికరంగా మారింది. ట్రంప్ పై తాను చేసిన వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేస్తున్నట్లు Musk సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. అటు Donald Trump కూడా ఆయనకు క్షమించారు. ట్రంప్ పై తీవ్ర ఆరోపణలు చేస్తూ పెట్టిన పోస్టును ఇటీవల ఆయన తొలగించారు. ఈ నేపథ్యంలో మస్క్ తాజాగా చేసిన పోస్ట్ ప్రాధాన్యం సంతరించుకుంది.
ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు. అమెరికా అధ్యక్షుడు Donald Trump మీద ఆయన బహిరంగ విమర్శలు చేయటం తెలిసిందే. దీంతో వాళ్ళిద్దరి మధ్య స్నేహ బంధానికి బీటలు వారాయి. ఒకరిపై ఒకరు బహిరంగంగా విమర్శలు చేసుకున్నారు. వీరి స్నేహం తిరిగి కుదిరే అవకాశాలు లేవేమో అనే స్థాయికి అవి వెళ్లాయి. ఇలాంటి సమయంలో ట్రంప్పై తాను చేసిన తీవ్ర ఆరోపణలకు ప్రముఖ కుబేరుడు మస్క్ పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. అధ్యక్షుడిపై తాను చేసిన పోస్టులు చాలా దూరం వెళ్లాయని, ఆ వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేస్తున్నానని సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. గతవారం అధ్యక్షుడు ఎట్ రియల్ Donald Trump గురించి నేను చేసిన కొన్ని పోస్టుల విషయంలో చింతిస్తున్నాను, అవి చాలా దుమారం రేపాయి అని మస్క్ ఎక్స్లో రాశారు. ట్రంప్ పరిపాలనా విభాగం తీసుకొచ్చిన కీలక బిగ్ బ్యూటిఫుల్ బిల్లు వ్యయ బిల్లును ఎలాన్ మస్క్ తీవ్రంగా విమర్శించిన తర్వాత వీళ్లిద్దరి మధ్య వైరం మరింత ముదిరింది. దేశీయ ఎజెండాకు మద్దతునిచ్చే వ్యయ బిల్లుకు సహకరించే రిపబ్లికన్ చట్టసభ సభ్యులపై రాజకీయ ప్రతీకారం తీర్చుకోవాలని మస్క్ పిలుపునివ్వటం అధ్యక్షుడు ట్రంప్కు ఆగ్రహం కలిగించింది. ట్రంప్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో బడ్జెట్ బిల్లుకు ఓటు వేసే రిపబ్లికన్లపై చర్యకు ప్రయత్నిస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తన మాజీ సలహాదారు ఎలాన్ మస్క్ను హెచ్చరించారు. ఈ క్రమంలో ట్రంప్పై మస్క్ సంచలన ఆరోపణలు చేశారు. సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టైన్తో ట్రంప్కు సంబంధాలు ఉన్నాయని పేర్కొన్నారు. అందువల్లే దర్యాప్తులో వెల్లడైన విషయాలను ఇప్పటివరకు బహిరంగంగా బయటపెట్టలేదని విమర్శించారు. భవిష్యత్తులో దీనికి సంబంధించిన నిజానిజాలు బయటపడతాయన్నారు. ఈ సందర్భంగా ట్రంప్ను అభిశంసించాలంటూ ఒక నెటిజన్ పెట్టిన పోస్టును మస్క్ సమర్థించారు. Donald Trump రిపబ్లికన్ నాయకులు తమ మద్దతు లేకపోయి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఓటమి పాలయ్యేవారని మస్క్ వ్యాఖ్యానించారు. అయితే ఆయన వ్యాఖ్యలను అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. తాను ఎన్నికల్లో విజయం సాధించడానికి మస్క్ అవసరం లేదని స్పష్టం చేశారు. మస్క్ లేకుండానే పెన్సిల్వేనియాలో తాను గెలిచేవాడినని అన్నారు. అంతేకాకుండా మస్క్ వ్యాపారాలకు ఉపయోగపడే ప్రభుత్వ కాంట్రాక్టులకు, రాయితీలకు కోత వేస్తానని ట్రంప్ హెచ్చరించారు. మస్క్ వ్యాఖ్యలను పలువురు తప్పుపట్టడంతో ట్రంప్పై తీవ్ర ఆరోపణలు చేస్తూ పెట్టిన పోస్టును ఇటీవల ఆయన తొలగించారు. ఈ నేపథ్యంలో మస్క్ తాజాగా చేసిన పోస్టు ప్రాధాన్యం సంతరించుకుంది. అమెరికా అధ్యక్షుడితో వివాదంలో మస్క్ వెనక్కి తగ్గడంతో వీరి మధ్య మళ్లీ సంధి కుదిరే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల సందర్భంగా డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరిగిన సమయంలో ఎలాన్ మస్క్ రంగంలోకి దిగారు. ట్రంప్ యంత్రాంగంలో కీలక పాత్ర పోషించారు. ఈ సేవకు గుర్తింపుగా డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజ్కు అధిపతిగా మస్క్ను నియమించారు. డోజ్ సారథిగా కేవలం నూట ముప్పై రోజుల కోసం జరిగిన తన నియామకాన్ని పొడిగిస్తారని మస్క్ ఆశించారని కూడా అంటారు. అలాంటి సూచనలు కనిపించకపోవడంతో ఇటీవల ఆయనే తప్పుకున్నారు. ఆ తర్వాత వైట్ హౌస్కు వెళ్లగా అధ్యక్షుడు ట్రంప్ బంగారు తాళంని మస్క్కు బహుమతిగా ఇచ్చారు. కానీ వారంలోనే సీనంతా మారిపోయింది. ఎలాన్ మస్క్ ఆవేశంలో రాజకీయ పార్టీ పెడతానని ప్రకటించినా అది ఆయన చెప్పినంత సులభం కాదని తెలిపారు విశ్లేషకులు. కొత్త పార్టీ పేరు the America అని కూడా ప్రకటించారు. మరోవైపు ఎలాన్ మస్క్తో విభేదాల గురించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించిన తీరు ఆసక్తికరంగా మారింది. మస్క్కు మైండ్ పనిచేయటం లేదని, ఆయన బాగుండాలని తాను కోరుకుంటున్నానని వ్యాఖ్యానించారు. మస్క్కు ప్రభుత్వ కాంట్రాక్టులను రద్దు చేయాలనే ఆలోచనపైన ట్రంప్ స్పందించారు. ఆయన చాలా సబ్సిడీలు పొందారు, పెద్ద మొత్తంలో డబ్బులు అందుకున్నారు. దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. అంతా పారదర్శకంగానే జరిగిందా అనేది చూడాలి. మస్క్ లేకపోయినా మా ప్రభుత్వం కొనసాగుతుంది. ఎవరు లేకపోయినా అమెరికాకు ఏం కాదు, ఒక్క నేను తప్ప అంటూ ట్రంప్ వ్యాఖ్యానించారు. మస్క్తో విభేదాలు కొనసాగి ఉంటే ట్రంప్ ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటారని భావించారు విశ్లేషకులు. ఆయనకు ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీలను, కాంట్రాక్టులను నిషేధించాలని ట్రంప్ భావించారు. ట్రంప్తో వివాదం కారణంగా టెస్లా షేర్లు భారీగా పతనమయ్యాయి. ఈ నేపథ్యంలోనే మస్క్ వెనక్కి తగ్గారని భావిస్తున్నారు. తాను చేసిన తీవ్ర ఆరోపణలపై ఎలాన్ మస్క్ పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ అధ్యక్షుడు ట్రంప్కి ఫోన్ చేశారు. ఆ తర్వాత బహిరంగంగానే విచారం వ్యక్తం చేశారు. అటు ట్రంప్ కూడా ఆయన్ని క్షమించారు. ఈ మేరకు వైట్ హౌస్ మీడియా కార్యదర్శి కరోలిన్ లివిట్ వెల్లడించారు. ఈ పరిణామాలపై అధ్యక్షుడు హర్షం వ్యక్తం చేసినట్టు తెలిపారు. అటు ఉపాధ్యక్షుడు J D Vance, White House chief of staff Susie విల్స్తో Musk ఫోన్లో సంభాషించారు. ట్రంప్తో విభేదాలు పరిష్కరించుకోవాలని టెస్లా అధినేతకు వారు నచ్చజెప్పినట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలపై శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరోలిన్ లివిట్ స్పందించారు. ఎలాన్ మస్క్ క్షమాపణ ప్రకటనను ట్రంప్ అంగీకరించారు. దీన్ని ఆయన అభినందించారు. అమెరికా ప్రజల ప్రయోజనాలపై మా దృష్టి కొనసాగుతుంది అని ఆమె తెలిపారు. ఇక ట్రంప్ చెప్పినట్లు మస్క్కు ఇచ్చిన ప్రభుత్వ కాంట్రాక్టులపై సమీక్ష చేపట్టారా అని మీడియా ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని ఆమె సమాధానమిచ్చారు.